యేసు ప్రభు ఎక్కడా కూడా మత మార్పిడి చెయ్యండి అని చెప్పలేదు. అందును బట్టి మత మార్పిడిని బైబిల్ సమర్థించదు, ప్రోత్సహించదు. చాలామంది తెలియక ఈ రోజుల్లో క్రైస్తవులు మత మార్పిడి చేసేస్తున్నారు. చాలామందిని వారిలో కలిపేసుకుంటున్నారు, చాలామందిని వారు ఆకర్షించేస్తున్నారు. ప్రాముఖ్యంగా ఈ మత ప్రబోధకులు ఎవరైతే ఉన్నారో వారు మీటింగ్లు పెట్టేసి, టీవీ కార్యక్రమాలు ఇచ్చేసి, లేదా యూట్యూబ్లో కావచ్చు ప్రోగ్రామ్స్ చేసేసి మీరు యేసు ప్రభుని అంగీకరించేయండి, నమ్ముకోండి అని చెప్పి చెప్పడం ద్వారా చాలామంది అమాయకులు వాళ్ళు రకరకాల పేర్లు పెడుతున్నారు అనుకోండి, పాపం వాళ్ళకి సత్యం తెలియక ఇందులోకి వెళ్ళిపోతున్నారు, మత మార్పిడులు జరిగిపోతున్నాయని కొంతమంది కంగారు పడుతున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా కార్యక్రమం చేసి మీరు ఎవ్వరూ కంగారు పడొద్దు. యేసు ప్రభు ఎప్పుడూ మతాలు మార్చేయండి అని చెప్పలేదు. మతాలు మార్చేయడమే యేసు ప్రభు యొక్క ఆలోచన అయితే, నేను చెబుతున్నాను మరలా, యేసుక్రీస్తు ప్రభు మతాలు మార్చడానికి ఈ లోకానికి వచ్చి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. కానీ దేవుడు ఎప్పుడు కూడా మనిషికి స్వేచ్ఛనిచ్చాడు. వాస్తవాన్ని ముందుంచుతాడు, సత్యాన్ని ముందుంచుతాడు. అంగీకరిస్తావా లేదా అనేది నీకే దేవుడు చాయిస్ వదిలేశాడు. అలా గనక నీకు చాయిస్ లేకపోతే నీకు జంతువుకి పెద్ద తేడా ఏమీ లేదు. దేవుడు మనిషిని కలుగు చేయడంలో ఒక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే మనిషికి ఫ్రీ will ఇచ్చాడు, ఫ్రీ will ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు. We have a freedom to choose. అయితే సువార్త నీకు అందుతుంది, సత్యం నీకు అందజేయబడుతుంది. అంగీకరిస్తావా లేదా అనేది నీ మీద ఆధారపడండి. దేవుడు ఎప్పుడు ఎవరిని బలవంతం చేయడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. బలవంతంగా ఎవరిని కూడా దేవుడు తన వైపు రావాలని కోరుకోవడం లేదు. ప్రేమతో రావాలని ఆశించాడు ఆయన. నిజ దేవునికి మతం లేదు, కులము లేదు, ఆయన అందరి వాడు. మీరు బైబిల్ ఎక్కడేం చదవండి, యేసు ప్రభు అందరికీ ప్రభు అనే మాట ఉంది బైబిల్లో. ఆయన అందరినీ పిలిచాడు, అందరి కొరకు తన రక్తాన్ని కార్చారు, అందరి నిమిత్తం తన ప్రాణాన్ని అర్పించారు, అందరికీ నిరీక్షణ కలుగునట్లుగా మరణాన్ని జయించి తిరిగి లేచారు. అందును బట్టి దేవుడు ఏది చేసినా అందరినీ దృష్టిలో పెట్టుకుని చేస్తాడు. కాబట్టి క్రైస్తవులు మత మార్పిడి చేయట్లేదు. బైబిల్లో ఎక్కడ కూడా మత మార్పిడి అనే మాట లేదు. మతము అనే మాట ఒక్క కపుల్ ఆఫ్ టైమ్స్ రాయబడినప్పటికీ కూడా అది వేరే వాళ్ళు ప్రస్తావించిన మాట. దానికి కూడా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఫెయిత్ అనే మాట ఉంది. సో మతం అనే మాట మనం వాడకున్న విశ్వాసం, ఫెయిత్ అనేది. What is your faith? Instead of asking what is your religion, let us ask what is your faith. దేవుని విషయంలో నీ నమ్మకం ఏంటి? దేవుని విషయంలో నీ విశ్వాసం ఏంటి? ఈ ప్రశ్న అడగండి. దేవుడు అంటే ఎలా ఉంటాడు అనుకుంటున్నావు? ఏం చేశాడు అనుకుంటున్నావు? ఆయన లక్షణాలు ఏంటి? ఏమన్నా కొన్ని తెలుసా? ఇది ఇది అడగడం మంచిది. కానీ మీ మతం ఏంటి, మీ మతాచారాలు ఏంటి, మీ ట్రెడిషన్స్ ఏంటి, ఇవద్దు మనకి. What is your faith? దేవుని దగ్గరికి వచ్చేసరికి నీ విశ్వాసం ఏంటి? సరైన విశ్వాసమా కాదా? అందును బట్టే గ్రీక్లో విశ్వాసం అనే మాటకు పిస్టిస్ అనే పదం వాడారు. దాని అర్థం ఏంటంటే ఏది పడితే అది నమ్మేయడం కాదు విశ్వాసం అంటే. చాలామంది తెలియక మీకు అది ఇష్టం అండి, మాకు ఇది ఇష్టం అండి, మా నమ్మకం అదండి, మీ నమ్మకం ఇదని అంటారు కదా. అది అవ్వదు ఇక్కడ. నమ్మకం అంటే నమ్మాల్సిన వాటిని నమ్మడం నమ్మకం, అంతేగాని ఏది పడితే అది నమ్మేయడం నమ్మకం కాదు.
ఫర్ ఎగ్జాంపుల్, ఎవరో భారతదేశ క్యాపిటల్ సిటీ హైదరాబాద్ అన్నారు అనుకోండి, నేను నమ్మేస్తానండి అంటే నమ్మే, కానీ అది వాస్తవం కాదు. ఢిల్లీ, న్యూఢిల్లీ అన్నప్పుడు అది వాస్తవం కదా. ఇప్పుడు నేను భారతదేశ క్యాపిటల్ సిటీ న్యూఢిల్లీ మాత్రమే అని నేను చెప్పాను అనుకోండి, అది ఇతరులను కించపరచడం కాదు, లేకపోతే మిగతా పట్టణాలు తక్కువ చేయడం అని కాదు. అక్కడ వాస్తవం మాట్లాడతాం, ట్రూత్ మాట్లాడు. ట్రూత్ ఎప్పుడూ కూడా కొంచెం ఖండితంగానే ఉంటుంది, కొంచెం కష్టంగానే ఉంటుంది యాక్సెప్ట్ చేయడానికి. కానీ అక్కడ యాక్సెప్ట్ చేయడంలోనే నీ జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు మతం కాదు, ఆయన మత మార్పిడి చేయడానికి లోకానికి రాలేదు. స్పష్టంగా ప్రభు చెప్పారు, నేను రక్షించడానికి లోకానికి వచ్చాను, నేను రక్షకుణ్ణి, ఒక మనిషిని పాపబంధకాల్లోంచి నరకాగ్నిగుండం నుంచి రక్షించడానికి లోకానికి వచ్చానని యేసు ప్రభు చెప్పారు. కాబట్టి Christian preaching is not a religious propaganda. ఎవరిని మతాలు మార్చడానికి అయితే కాదు, వాస్తవం వాస్తవంగా ఉంచుతాం. ఎవరైనా సరే, ఇప్పుడు భారతదేశంలో అందరికీ హక్కు ఉంది, నువ్వేం చెప్పాలనుకుంటే చెప్పు, నమ్మేవాళ్ళు నమ్ముతారు, లేకపోతే లేదు. అలాగే క్రైస్తవ్యం కూడా మేము చెప్పాల్సింది చెబుతూనే ఉంటాం. నీకు ఇష్టమైతే నమ్మండి, లేకపోతే అది మీ ఇష్టం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, సువార్త నీకు అందించబడినప్పుడు, నమ్మినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆత్మరక్షణ పొందుతావు. యేసు ప్రభుని నమ్ముకుంటే ఒక కారు కొంటామండి, ఒక ఇల్లు కొంటామండి, లేదా అదవుతుంది ఇదవుతుందా, అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఆయన అంగీకరిస్తే నువ్వు రక్షణ పొందుతావు. నీ ఆత్మరక్షణ ప్రభు నీకు ఇస్తాడు, పరలోక రాజ్యం నీకు అందించబడుతుంది. మానవుడు చనిపోయిన తర్వాత ఒక అద్భుతమైన జీవితం ఉంది, అదే నిత్య జీవము. ఆ నిత్య జీవాన్ని యేసు ప్రభు మనకు పరిచయం చేశారు కాబట్టి ఆయన ద్వారా మాత్రమే మనం పరలోక రాజ్యానికి వెళ్తాం. కానీ మత మార్పిడి అనేది క్రైస్తవులు చేయట్లేదు, చేయరు కూడా. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. సత్యాన్ని ప్రకటిస్తున్నాము, అంగీకరించగలిగిన వారు అంగీకరించండి, లేకపోతే అది వారి విజ్ఞతకే వదిలిపెట్టడం జరుగుతుంది. అది మొదటి అంశం.